శ్రీ భువనేశ్వరి సహిత ఆత్మలింగేశ్వర స్వామి వారి దేవాలయమునందు అతి ప్రతిష్టాత్మకంగా రూపొందినటువంటి నీ గానమే నా ప్రాణము, ఇది యాభై రెండవ వేదిక. ఈ వేదికని ఇక్కడ చేయుటకు పెద్దలు మనకు అనుజ్ఞ ఇచ్చినారు. అట్టి విధానంగా రేపు అనగా ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాగపంచమి గరుడ పంచమి పురస్కరించుకొని ఉత్తరా నక్షత్ర తిథియుక్తంగా స్వామివారికి జన్మ నక్షత్రమైనటువంటి ఉత్తరా నక్షత్రం నాడు యాభై రెండవ వేదిక నీగానమే నా ప్రాణముని పాల్వంచలో నిర్వహించుటకు పెద్దలు మనకి సమయం ఇచ్చినారు. కనుక ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి ఇంతమంది కష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి హైదరాబాద్, విజయవాడ, నల్గొండ, ఒంగోలు పట్టణముల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు ఉదయం ఆరు గంటల నుండి సాయంకాలం ఆరు గంటల వరకు జరిగే నీ గానమే నా ప్రాణము అఖండ భజన కార్యక్రమంలో పాల్వంచ పట్టణ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కార్యక్రమం ఆశాంతము తిలకించి, పడిపూజ కార్యక్రమం తిలకించి ప్రసాద స్వీకరణ తీసుకొని ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. స్వామియే శరణమయ్యప్ప.